శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి జాతకులకి 2024వ సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు. ఇక జనవరి 1వ తేదీ సోమవారంతో ప్రారంభమై 10వ తేదీ బుధవారంతో అంతమయ్యేటువంటి ఈ తొలి 10 రోజులలో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 4 పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇంతకీ 2024 ఎలా ఉంటుంది అనేటువంటి అనుమానం కూడా వస్తుంటుంది. ఈ వీడియోలు కాగానే ఒక సుదీర్ఘంగా ఉండేటువంటి వీడియో విత్ డేట్స్ తోటి అది కూడా వచ్చేస్తుంది. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. ఇక మొదటి పాయింట్కి వస్తే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ సాయంత్రం 6:28 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా పరిశీలిస్తే ఖర్చు భాగం ఎక్కువగా కనపడుతుంటుంది, శ్రమ భాగం ఎక్కువగా ఉంటుంది, అంతా టెన్షన్గా ఉంటుంటుంది. ఏ సమయానికి ఏం చేయాలా అనేది అర్థం కాకుండా ఉంటుంటుంది. అంటే నూతన సంవత్సర సందర్భంగా అని కాదు, ఇది నూతన సంవత్సరం కాకపోయినప్పటికీ పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. చేయవలసిన పనులు చాలా ఉంటాయి, ఆచరించవలసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా పెండింగ్ పడి ఉంటాయి. ఈ కారణంగా మనసంతా కూడా కకావికలంగా ఉంటుంది. అందువలన ఈ ఒత్తిడులు ఉన్నాయి కనుక ఆ ఒత్తిడిని తగ్గించుకోవటానికి మీరు కొన్ని కొన్ని కార్యక్రమాలు నిదానంగా చేస్తుంటారు. దానివల్ల ఆలస్యాలు జరుగుతుంటాయి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే 2వ తేదీ సాయంత్రం 6:29 నుంచి 5వ తేదీ ఉదయం 6:46 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, స్థిమితంగా ఉండగలుగుతారు, సుఖ సంతోషాలు ఉంటాయి, మనసు విప్పి మాట్లాడగలుగుతుంటారు, శారీరక సుఖం పొందగలుగుతారు, ఇంటా బయట అంతా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటు కూడా లభించే దిశగా పరిస్థితులు వస్తున్నప్పటికీ కొంచెం అవి ఎందుకో వెనుకంజలో ఉన్నట్టుగా అనిపిస్తుంటాయి. ఇక మూడవ పాయింట్కి వస్తే 6వ తేదీ ఉదయం 5వ తేదీ ఉదయం 6:46 నుంచి 7వ తేదీ సాయంత్రం 4:02 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కొంచెం ఆవేశాన్ని కొంచెం కంట్రోల్ ఉంచుకోవాలి. తొందరపడి ఎదుటివారిపైన ఆవేశపడకండి. ఆవేశం అనర్థదాయకమని మీకు తెలిసి కూడా ఒక్కోసారి పొరపాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. డబ్బు కూడా లెక్కించే విధంగా ఒక్కోసారి తప్పులు దొరుకుతుంటాయి.
ఏదో ఒక దుర్భాష ఆడి తర్వాత సారీ చెప్పేదానికంటే వీలైనంతవరకు కంట్రోల్లో ఉండటమే మరింత మంచిది. కుటుంబ వ్యక్తుల సహాయ సహకారం ఉన్నప్పటికీ కూడా వారిపైన ఒంటికాలిపై లేచేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కనుక పూర్తి స్థాయిలో కంట్రోల్గా ఉండటానికి ప్రయత్నం అంటూ చేయాలి. నెక్స్ట్ నాలుగో పాయింట్, 7వ తేదీ సాయంత్రం 4:02 నుంచి 10వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది కలగూర గంపగా ఉంటుంది. Mixed fruits. తోడబుట్టిన వాళ్ళతోన అనుకూలంగా మాట్లాడతారు, పై అధికారులతోన ఏదో ముభావంగా మాట్లాడతారు, సహ ఉద్యోగులతోన అంటీ ముట్టినట్లుగా ఉంటారు. మరి తోబుట్టువులతో చక్కగా ఉంటారు, స్నేహితులతో చక్కగా ఉంటారు, బంధువులతో చక్కగా ఉంటారు. బట్ అధికారానికి సంబంధించినటువంటి వారు ఉన్నారనుకో, వారి కింద సబార్డినేట్స్ ఉన్నారుగా, వారితో మాత్రం చాలా బెట్టుగా ఉంటారు. నిజమే, అధికారులుగా ఉండేవారు సహ ఉద్యోగులు కింది వారితో కొంత బెట్టుగానే ఉంటారు. అంతకుముందంత బాగా ఉండి ఇప్పుడు ఉన్న పరంగా ఎలా ఎందుకయ్యారు అని ఎదుటివారు కొంచెం గమనించేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వృత్తిలోనూ, ఉద్యోగంలోనూ, వ్యాపారంలోనూ ఏదో క్రొత్త అదనం కనపడే విధంగా మార్పులు చేర్పులు తీసుకొస్తుంటారు. ఈ మార్పులు చేర్పుల వలన కొంతవరకు పనులు పెండింగ్ పడుతుంటాయి. ఇక బంధువులతో, తోబుట్టువులతో వీరితో మాత్రం సరదా సరదాగా గడుపుతుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా 8, 9, 10 ఈ 3 తేదీలలో 8వ తారీఖు, 9వ తారీఖు 2 రోజులు మాత్రం చక్కగా అనుకూలంగా 60 to 70% ఉంటుంది. 10వ తేదీ మాత్రం ఎందుకో నిరుత్సాహంగా ఉంటుంది. అది ఉద్యోగంలో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, వాహన విషయంలో కావచ్చు, గృహ విషయంలో కావచ్చు, అది కొంత తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే నక్షత్రం వారీగా మనం ఏ ఏ సమయాలు అనుకూలం కాదో అవి కూడా తెలుసుకుందాం. చిత్రా నక్షత్ర మొదటి 2 పాదాల్లో జన్మించిన జాతకులకి 1వ తేదీ ఉదయం 8:36 నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 11:42 వరకు అనుకూలం కాదు. ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి 8వ తేదీ రాత్రి 10:03 నుంచి 9వ తేదీ రాత్రి 9:11 వరకు అది వ్యతిరేక సమయం. రొటీన్ కార్యక్రమాలు మాత్రం చేసుకోవచ్చు. ఇక హస్తా నక్షత్రంలో జన్మించిన జాతకులకి 9వ తేదీ రాత్రి 9:11 నుంచి 10వ తేదీ రాత్రి 7:40 వరకు వారికి కూడా అనుకూల సమయం కాదు. అది వ్యతిరేక సమయం, విసర్జనీయ సమయం, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇవి నక్షత్రాల ప్రకారంగా చెప్పేటువంటి సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ, ఉత్తర కావచ్చు, హస్త కావచ్చు, చిత్ర కావచ్చు, ఏ నక్షత్రం అయినప్పటికీ కూడా మరొక 3 సమయాలు అంటూ ఉన్నాయి, వ్యతిరేక సమయాలు. అవి ఏమిటంటే 2వ తేదీ సాయంత్రం 5:10 నుంచి 3వ తేదీ ఉదయం 6:30 వరకు అది అనుకూలం కాదు. ఇక నెక్స్ట్ 6వ తేదీ మధ్యాహ్నం 12:20 నుంచి 6వ తేదీ రాత్రి 12:41 వరకు అది కూడా అనుకూలమైన సమయం కాదు, విసర్జనీయ సమయం. చివరిగా 9వ తేదీ రాత్రి 10:24 నుంచి 10వ తేదీ ఉదయం 9:22 వరకు ఇది కూడా అన్ఫేవరబుల్ టైం. కనుక ఈ 3 టైంలు కూడా వ్యతిరేకమైనటువంటివి. ముఖ్య కార్యక్రమాలకి ఈ 3 టైముల్ని తీసుకోకూడదు, రొటీన్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇకపోతే ఈ 10 రోజుల్లో 6వ తేదీ ఆ రోజు శనివారం స్వాతి నక్షత్రం. శని రాహువులు, శనివత్ రాహు, శనితో సమానంగా ఉండేవాడు రాహు. ఆ రాహు యొక్క నక్షత్రమే స్వాతి నక్షత్రం. కనుక ఈ 6వ తేదీ అనేటువంటిది మీకు ప్రత్యేకంగా 3వ పాయింట్లో వస్తుంది. కానీ ఈ 6వ తేదీ ఆ రోజున నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున ఉదయం రాహుకాలం 9 to 10:30, రాహుకాలం 9 to 10:30. ఈ రాహుకాల సమయంలో ఎవరన్నా మీతో గొడవ పెట్టుకోవాలా అనే ఉద్దేశంతో ఉన్నారనుకోండి, మీరు కామ్గా ఉంటేనే మంచిది. లేదా మీకు ఏదైనా కొంచెం కోపం ఎక్కువగా ఉందనుకో, ఆ సమయంలో గొడవ పెట్టుకోవాలని కూడా అనుకోవద్దు. అంటే ఆ సమయం దాటితే గొడవ పెట్టుకోవచ్చా అనే అనుమానం వస్తుంది. వీలైనంత వరకు మీకు 3వ పాయింట్లో చెప్పింది ఆవేశంగా వెళ్ళవద్దని. కానీ పర్టికులర్గా ఈ సమయంలో మాత్రం బై మిస్టేక్ కూడా ఒక్కోసారి మీకు తెలియకుండానే ఆవేశం పొంగవచ్చు. కనుక ఆవేశానికి చాలా దూరంగా ఉండాలి 9 to 10:30. ఆ విధంగా మీరు ఆ సమయంలో ఆవేశపడితే చాలా సమస్యలు మీకు తెలియకుండా వస్తాయి. కాబట్టి ఆవేశానికి చాలా దూరంగా ఉండాలి 9 to 10:30. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇకపోతే 2024 ఎలా ఉందో వీటి డేట్స్ తోటి ఒక సుదీర్ఘమైనటువంటి వీడియో ఈ రాశి ఫలితాలు కాగానే వస్తాయి. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.